Samantha ప్రస్తుతం సినిమాల్లో పెద్దగా కనిపించడం లేదు. కొన్ని నెలల క్రితం ఆమె నిర్మించిన శుభం అనే చిన్న సినిమా విడుదలైంది. ఆ సినిమా పెద్ద హిట్ కాలేకపోయినా యావరేజ్గా నిలిచింది. కెరీర్ పరంగా Samantha ఇప్పటివరకు చేసిన సినిమాలు, వెబ్ సిరీస్లు చాలా హిట్ అయ్యాయి. ముఖ్యంగా ఫ్యామిలీ మ్యాన్ 2 తో ఆమె బాలీవుడ్లో కూడా బాగా పాపులర్ అయ్యింది. అయితే గత కొన్ని రోజులుగా Samantha సినిమాల కంటే ఆమె పర్సనల్ లైఫ్ గురించే ఎక్కువగా వార్తల్లో నిలుస్తోంది. ఒకప్పుడు నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న Samantha 4 ఏళ్ల తర్వాత విడాకులు తీసుకుంది. ఆ తర్వాత నుంచి Samantha పూర్తిగా సింగిల్గానే ఉంది. విడాకుల తర్వాత కూడా ఆమె ఫ్యాన్స్, మీడియా ఎప్పటికప్పుడు సామ్ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆసక్తిగా చూస్తూనే ఉన్నారు. అయితే Sam Family Man 2, Citadel సిరీస్లో తెరకెక్కించిన దర్శకుడు రాజ్ నిడిమోరుతో రిలేషన్లో ఉందని వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. వీళ్లిద్దరూ ఎప్పటికప్పుడు కలిసి కనిపించడం, ప్రైవేట్ ట్రిప్స్కి వెళ్లడం, సోషల్ మీడియాలో ఒకరిపై ఒకరు పరోక్షంగా రియాక్ట్ అవ్వడం ఇలా చాలా కారణాలు ఈ రూమర్స్ ని బలపరిచాయి. ఇప్పుడు మరోసారి ఈ రూమర్స్ కి ఫుల్ క్లారిటీ ఇచ్చినట్టే ఓ వీడియో షేర్ చేసింది. Samantha ఇటీవల ఓ ఫ్యాషన్ షో చూసేందుకు దుబాయ్ వెళ్ళింది. ఆ వీడియోని ఆమె ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆ వీడియోలో Samantha పక్కనే ఓ వ్యక్తి కనిపించాడు. అదేకాక అతని చేతిని పట్టుకుని సామ్ నడుస్తున్నట్టుగా వీడియోలో కనిపిస్తోంది. దీంతో నెటిజన్లు వెంటనే ఆ వీడియోలో వ్యక్తి రాజ్ నిడిమోరు అంటూ కమెంట్స్ చేయడం మొదలుపెట్టారు. ఆ వీడియోకి వరుణ్ ధావన్, దిశా పటాని, రూహానీ శర్మ లాంటి వాళ్లు కూడా కమెంట్స్ పెట్టడంతో అది మరింత వైరల్ అయింది. నిజంగానే వీరి మధ్య ఏదైనా ఉందా, లేక ఇది కేవలం స్నేహమేనా అనేది చూడాలి.